నాకా?
Of course.
Thank you. Thank you so much.
నచ్చిందా?
చాలా.
సరే ఓకే, ముందు నువ్వు ఆ బ్యాగ్ని లోపల తీసుకెళ్ళి పెట్టు.
ఈ వాచ్ మీరు కొత్తది తీసుకున్నారా?
అది నా క్లయింట్ నాకు గిఫ్ట్గా ఇచ్చారు.
అలాగా.
ట్రిప్ ఎలా సాగింది?
బావుంది.
మళ్ళీ వెళ్ళాల్సిన పని లేదు కదా?
ఇప్పటికే అవసరం లేదు.
ఓకే. కొత్త బ్యాగా?
అవును, అది ఆఫీస్ కొలీగ్ ఇచ్చారు.
నైస్.
అలాగే నేను నీకొకటి తీసుకొచ్చాను.
అవునా? ఏంటది?
Close your eyes.
చూపించు.
కళ్ళు మూసుకో.
ఏంటి నువ్వు?
టంటడాన్.
ఏంటిది?
ఓపెన్ చేసి చూడు. నీకు నచ్చిందా?
Yes. How's it?
Arjun ఒక్క నిమిషం, విండో క్లోజ్ చేసొస్తాను.
త్వరగా రా, లేట్ అవుతుంది.
A hi.
Hi, బయటికి వెళ్తున్నారా?
ఊరికే తనని తీసుకుని బయటికి వెళ్తున్నాను.
ఓ,
And what about you?
మేము మూవీకి వెళ్తున్నాం.
Okay, nice nice.
Hi.
Hello.
ఎక్కడికి బయలుదేరారు?
ఊరికేలా బయటికి వెళ్తున్నాం.
మనం కూడా వెళ్దామా నీ పుట్టింటికి?
ఎలా ఉన్నావు?
వచ్చావా? ఎంతసేపు వెయిట్ చేయాలి?
లేట్ అయింది. బావున్నావా?
ఎలా ఉన్నావు?
నేను బావున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
పర్లేదు, ఏదో అలా ఉన్నాను.
వదిన ఎలా ఉన్నారు?
బాగుంది. నువ్వు నీ విశేషాలు ఏంటో చెప్పు.
ఏం లేదు, జీవితం టఫ్గా ఉంది. <laughs>
ఎందుకు? ఏమైంది?
వదిలిపెట్టు. ఒకరోజు కూర్చున్నప్పుడు అప్పుడు చెప్తాను పూర్తిగా.
సరే ఓకే.
ఇదిగో ఇందులో 20,000 ఉన్నాయి.
ఓకే.
ఓకే, బ్యాలెన్స్ 5,000 నేను నీకు 2 డేస్లో ఇస్తాను.
సరే. కానీ ఇది నేను నీకు నెక్స్ట్ మంత్ 10లోగా ఇవ్వగలను.
రేయ్ పర్లేదురా,
సరే. నీకో విషయం చెప్పాలనుకున్నాను. కానీ చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నా.
చెప్పురా, అందులో ఏముంది?
అదేంటంటే 2 రోజుల ముందు వదిన్ని మార్కెట్‌లో చూశాను.
సరే అయితే ఏంటి?
లేదు, అది తను ఇంకొకతనితో ఉన్నింది. ఎందుకో నీకు చెప్పాలనిపించింది.
అంటే అతను ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చేమో కదా.
అయ్యుండొచ్చు. సరే, తర్వాత కలుస్తాను.
ఓకే బాయ్ రా.
Okay, bye. 2 రోజుల ముందు వదిన్ని మార్కెట్‌లో చూశాను. కానీ తను వేరే వ్యక్తితో ఉంది కదా!
కొత్త బ్యాగా?
హా, అవునది ఆఫీస్ కొలీగ్ ఇచ్చారు.
కరణ్కి తన భార్య అంటే తనకి ఎంతో ఇష్టం. అలాగే మితాలికి కూడా తన భర్త అర్జున్ అంటే చాలా ఇష్టం. కానీ ఎక్కడో తప్పు జరిగింది. అందువల్ల కరణ్ తన భార్య నీతుని ఇంకా మితాలి తన భర్త అర్జున్ మీద సందేహం వచ్చింది. ఇవాళ నీతు ఇంకా అర్జున్ మధ్య అఫైర్ జరుగుతుందని అనిపించింది. కానీ అసలు నిజమేంటి? నిజంగానే నీతు ఇంకా అర్జున్ మధ్య ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ జరుగుతుందా, లేదంటే కరణ్ ఇంకా మితాలుకున్న అనుమానమా?
హాయ్.
హాయ్, చెప్పు విషయం ఏమిటి?
ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
లేరు, నేను ఒంటరిగానే ఉన్నాను.
బిజీయా?
లేదు, కాస్త రెస్ట్ తీసుకుంటున్నాను. ఇవాళ ఆరోగ్యం బాలేదు.
నేను లోపలికి రావచ్చా? నీతో మాట్లాడాలి.
If you don't mind మనం తర్వాత మాట్లాడుకుందామా? పైగా నాకు బాగా తలనొప్పిగా ఉంది. I need to take rest.
హా, ఓకే.
హలో,
నువ్వెక్కడున్నావు?
బయట. ఏమైంది? అంతా ఓకేనా?
నీ భార్య వచ్చింది, నాతో ఒంటరిగా మాట్లాడాలనంది. తనకి మన గురించి తెలిసిపోయిందనుకుంటా. చూడు, ఇక మనం మీట్ చేయడం తగ్గించాలి.
అరే రిలాక్స్, కూల్ డౌన్. చూడు, వాళ్ళంతా ఏం లేదు. మితాలికి ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది కాబట్టి టైంపాస్ కోసం నీతో మాట్లాడడానికి వచ్చుంటుంది. ఇక తనకి మన గురించి తెలుసుంటుందని నాకు అనిపించట్లేదు. అందువల్ల నువ్వు రెస్ట్ తీసుకో, ఓకే?
కానీ
కానీ లేదు, ఏం లేదు, ఏం మాట్లాడకుండా పడుకో, సరేనా?
okay, bye, take care.
Bye, love you too.
కరణ్ ఇంకా మితాలి దేనికైతే భయపడ్డారో అదే జరిగింది. అర్జున్ ఇంకా నీతు ప్రేమించుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ ప్రేమ కథ బెంగళూరులో స్టార్ట్ అయింది. కానీ కరణ్కి మితాలికి ఇంకా ఇది అనుమానం మాత్రమే. ఈ విషయం ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ క్వశ్చన్ ఇదే, ఒకవేళ వాళ్ళిద్దరికీ నిజం తెలిస్తే వాళ్ళ ఇద్దరి స్పందన ఎలా ఉంటుంది? ఈ కథ ఎలా మలుపు తిరుగుతుంది?
కరణ్ గారు! హాయ్. మీ వైఫ్ మళ్ళీ బెంగళూరుకి వెళ్ళారా?
అవును. అంటే తను ట్రైనింగ్ కోసం వెళ్తోంది.
నా హస్బెండ్ కూడా బెంగళూరులోనే ఉన్నారు. Business trip.
అలాగా?
కరణ్ గారు, నేను మీతో మాట్లాడాలి.
చెప్పండి.
ముఖ్యమైన విషయం. మనం లోపల కూర్చుని మాట్లాడొచ్చా?
అరే! అంటే అది నాకు ఆఫీస్ మీటింగ్ ఉంది. కొంచెం అర్జెంట్‌గా వెళ్ళాలి. నేను రాత్రొచ్చాక మాట్లాడనా?
హా, ఓకే.